హాయ్ హలో అండి. క్వార్టర్స్లో ఎవరింటి ముందు వాళ్ళకి కొంచెం జగా ఇస్తారని చెప్పాను కదండి. ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి చూపించాను క్లిప్పు. పఠాన్కోట్లో వర్షాలు తగ్గినాయండి. మేము కూడా మే మా ఇంటి ముందు ఆ గడ్డి చూపిస్తున్నాను కదండి. ఆ గడ్డి బాగా పెరిగిపోయిందండి. ఆ గడ్డి మాత్రం పోయినసారి బాగా పెరిగిపోతే మా ఆయన వాటిని తీసాడు, అవి ఎండిపోయినాయి. వాటిని కొద్దిగా నిప్పెలిగిస్తున్నాం అనమాట. విపరీతమైన గడ్డి అండి, ఎలా స్టార్ట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. గడ్డి కోయడానికి కూడా మా దగ్గర కత్తులు కూడా ఏమీ లేవండి. ఫస్ట్ టైం గార్డెనింగ్ చేస్తున్నాము. ప్లేస్ మొత్తంలో అలా కన్నాలు ఉన్నాయండి. నేనేం పాము కన్నాలేమో అంటున్నాను. గార్డెనింగ్ చేయడం మా వల్ల ఇద్దో లేదో కానీ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నామండి. ఇక్కడ ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టు కాయలు చూడండి, మన సైడ్ దబ్బకాయలు అంటారు చూడు తెలుసండి, పులిహోరలో కలుపుకుంటారు. అంత బండగా ఉన్నాయి. వాళ్ళని అడిగితేనేమో కాదు అది తినే ఫ్రూట్ అంటండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా చెట్టు మట్టికి పెద్దగా, కాయ మట్టికి చూడండి ఎంత లావుగా ఉందో. కాయ కానీ మేము ఎప్పుడైనా తింటే మీకు కూడా ఒకసారి చూపిస్తానండి. నాకు కూడా డౌట్ అసలు ఏం కాయ ఏంటి అనేది. ప్లేస్ అయితే చాలా లంబాగా చాలా బాగుందండి. చాలా కూరగాయలు వేసుకోవచ్చు. ఈ పిచ్చి చెట్లనండి పీకుతున్న చేతికి కూడా రావటం లేదు. అందరూ కూడా ఎవరింటి ముందు వాళ్ళు కొద్దిగా సఫాయి చేసుకుంటున్నారు. మెయింటెనెన్స్ చేసుకుంటే మంచిగానే ఉంటుందండి. ఈసారి నుండి అదే చెయ్యాలండి. మేము కొద్దిగా చేసుకుందామని కొద్దిగా ఆ కొద్ది ప్లేస్లో ఇద్దరం లాగాము. లాగుతుంటే చేతికి ఈజీగానే వచ్చేస్తుంది గడ్డి. మొత్తం క్లీన్ చేయగలమో లేదో చూద్దాం మరి. సిక్స్ టు సెవెన్ దాకా చేసేసాము. అక్కడ దాకా ఆపి రోజు ఒక గంట చేసుకుందాం అనుకుంటున్నాం. ఓకేనండి, బాయ్.